ఓ YCP కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఆ అర్జునుడికి తోడు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలందరూ యుద్ధానికి సిద్ధం సై అంటా ఉన్న మీ బిడ్డకు మీరందరూ కూడా తోడుగా ఉండడానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ.
ఈ 70 రోజులు ప్రతి ఒక్కరూ ఒక సైన్యంగా పనిచేయాలి. ప్రతి ఒక్కరం ప్రతిపక్షం 10 వైపుల నుంచి చేసే దాడుల్ని, దుష్ప్రచారాల్ని తిప్పికొట్టాలి. అందుకు మీరు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.